Super star Mahesh Babu నటించిన గుంటూరు కారం సంక్రాంతి కానుకగా విడుదలైన సంగతి తెలిసిందే. త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో మహేష్ బాబుకు జోడిగా శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించారు. జనవరి 12వ తారీఖు విడుదలైన ఈ సినిమా మొదటి రోజు రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టడం జరిగింది. అయితే ఈ సినిమాకు సంబంధించి కొంతమంది హీరోల అభిమానులు నెగటివ్ టాక్ పోస్టులు పెడుతూ భయంకరంగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే మొదటి రోజు మహేష్ బాబు కుటుంబ సభ్యులు హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో అభిమానులతో కలిసి గుంటూరు కారం చూడడం జరిగింది. మహేష్ భార్య namrtha shirodkar, కూతురు సితారా, కొడుకు గౌతమ్లతో పాటు మరికొంతమంది బంధువులు డైరెక్టర్ త్రివిక్రమ్, మహేష్, తమన్, దిల్రాజు కలిసి చూడడం జరిగింది. ఇదిలా ఉంటే మహేష్ బాబు భార్య namrtha shirodkar ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై ఇన్స్టాగ్రామ్లో స్పెషల్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో సీఎం జగన్ మరియు హీరో మహేష్ బాబుకు సంబంధించి మ్యూచువల్ వీడియో గుంటూరు కారం దమ్ మసాలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జత చేసి పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ కావడం జరిగింది. గుంటూరు కారం సినిమా టికెట్ల ధర పెంపు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం తెలిసిందే. ఒక టికెట్పై 50 రూపాయల వరకు పెంచుకునే అవకాశం కల్పించింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ అధికారికంగా జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు అనుమతులు ఇవ్వని సమయంలో ఏపీ ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఘట్టమనేని ఫ్యామిలీ వైఎస్ కుటుంబాల మధ్య మొదటి నుంచి మంచి బాండింగ్ ఉంది. కాంగ్రెస్ పార్టీలో కృష్ణ ఏలూరు ఎంపీగా రాణించిన సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డితో స్నేహం ఏర్పడింది. ఈ క్రమంలో కొంతకాలం రాజకీయం చేసిన తర్వాత మళ్లీ సినిమా ఇండస్ట్రీకి పరిమితమైన కృష్ణ రాజకీయంగా వైఎస్ ఎదుగుదలను అవకాశం దొరికినప్పుడల్లా పొగడ్తలతో ముంచెత్తేవారు. 2004 ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పాదయాత్ర తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాలను చాలా వరకు కృష్ణ అభినందించేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణాన్ని తట్టుకోలేకపోయారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్తో అదే రకమైన బాండింగ్ కొనసాగించారు. కాగా విజయ నిర్మల మరణించిన సమయంలో వైఎస్ జగన్ ప్రత్యేకంగా కృష్ణ గారిని కలిసి సానుభూతిని తెలియజేశారు. ఆ తర్వాత వైఎస్ జగన్ పాదయాత్రపై కృష్ణ పొగిడి ఖచ్చితంగా 2019లో ముఖ్యమంత్రి అవుతారని ముందుగానే చెప్పారు. అనంతరం 2022లో కృష్ణ మరణించిన టైంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా హైదరాబాద్ వెళ్లి ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించడం జరిగింది. గత ఏడాది వైఎస్ జగన్ పుట్టినరోజు సమయంలో మహేష్ బాబు మరోసారి మీరు విజయాలు సాధించాలని కోరుకున్నట్లు బర్త్డే విషెస్లో తెలియజేశారు. అయితే ఇప్పుడు గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు వీడియోకి వైఎస్ జగన్ వీడియోని జత చేసి namrtha shirodkar తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం సంచలనంగా మారింది.